తొలినాటి సంఘ పరిశుద్ధులు సువార్తను విస్తరించినప్పుడు వారు ఏమి ప్రకటించారు?
초대교회 성도들이 복음을 전파할 때 그들이 뭘 전했는가를 유심히 신약 성경을 통해서 사도행전을 통해서 잘 한번 들여다보십시오.
క్రొత్త నిబంధనను, ప్రత్యేకించి అపొస్తలుల కార్యముల గ్రంథమును నిశితంగా పరిశీలించండి. వారు ఎక్కడికి వెళ్ళినను వారు యేసే క్రీస్తేయున్నారు అనే సత్యాన్ని శ్రద్ధగా ప్రకటించారు.
가는 곳곳마다 그들이 예수를 그리스도라는 그 사실을 환히 전했습니다. 그럼 안 전해도 믿을 만한 어떤 그런 환경이었는가?
వారు యేసును ప్రకటించనట్లయితే ప్రజలు ఆయనను విశ్వసించేవారమా?
절대.
ఎన్నటికీ కాదు. యెహోవా దేవుడు తప్ప మరి ఏ దేవుడు లేడు అనే వారి ప్రబలమైన నమ్మకంతో నజరేతులోని వడ్రంగి అయిన యోసేపు కుమారునిగా మాత్రమే వారు భావించిన యేసు యందు విశ్వాసాన్ని సులభంగా అంగీకరించడం ఆనాటి ప్రజలకు అసాధ్యంగా ఉండేది.
여호와 하나님 외에는 다른 하나님이 없다라는 그런 신앙으로 팽배해 있었던 종교인들이 예수라는 나사렛 그 목수의 아들 요셉의 아들을 하나님으로 섬기고 있는 그 신앙을 그 시대가 쉽게 받아들였을 리가 만무합니다. 그렇지만 성경과 성경 그분이 알고 보니까 육체를 입고 이 땅에 오시고 우리가 모두가 섬기고 있었던 여호와 하나님 바로 그분이셨단 말이에요.
ఏమైనా పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు వారు సేవించిన దేవుడైన యెహోవా అని మరియు దేవుడు శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చారని సాక్ష్యమిస్తున్నారు.
그분이 또 마지막 성령 시대 동방강국나라 대한민국에서 유월절 성언약 지키고 다시금 모든 백성들에게 마지막 구원의 은혜를 지금 베풀고 계신다.
పరిశుద్ధాత్మ యొక్క చివరి యుగంలో తూర్పుదేశమైన కొరియాలో ఆయన క్రొత్త నిబంధన పస్కాతో మానవాళిపై రక్షణ యొక్క కృపను కుమ్మరిస్తున్నారని కూడా పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది.
그 사실을 이제 우리가 설명하고 알려줘야 되겠습니다.
మనం తప్పక వివరించి ఈ సత్యాన్ని ప్రజలకు తెలియజేయవలెను.
초대교회 사도 바울이 또 초대교회 베드로가 초대교회 수많은 그 선지자들 믿음을 저버리지 아니하고 그리스도의 그 나라가 임하기를 얼마나 참 간절히 바라고도 바랬습니까?
అపొస్తలుడైన పౌలు మరియు పేతురు మరియు తొలినాటి సంఘము యొక్క అసంఖ్యాకమైన ప్రవక్తలు తమ విశ్వాసమును వదిలివేయకుండా క్రీస్తు రాజ్యము యొక్క రాకడ కొరకు ఎంత హృదయపూర్వకంగా నిరీక్షించారు. మనం కేవలం క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని విశ్వసించినందువల్ల మనం యేసును విశ్వసించటం లేదని కాదు.
우리가 안상홍 믿는다고 해서 예수님 안 믿는 것 아닙니다. 왜냐하면 안상홍님이 이천 년 전에 이 땅에 오신 누구십니까?
ఎందుకనగా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఎవరు? ఆయనే రెండు వేలు సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చిన యేసు క్రీస్తు.
바로 예수님 그분이십니다.
కావున మనం యేసు క్రీస్తును నిజంగా విశ్వసించిన వారము.
우리야말로 예수님을 철저하게 믿고 있는 사람들입니다. 예. 아버지, 아들, 성령의 이름을 우리가 분명히 알게 될 때 하나님의 그 구원의 비밀이 이제 열리게 되는 것입니다.
మనం తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ యొక్క నామమును స్పష్టంగా గ్రహించినప్పుడు దేవుని రక్షణ యొక్క మర్మము బయలుపరచబడును.
요한복음 십칠 장의 말씀과 같이 유일하신 참 하나님과 예수 그리스도를 반드시 알아야만 많은 사람들에게 주어지는 것이 영생의 길이라고 했습니다.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటే నిత్య జీవము అని యేసు క్రీస్తు యోహాను పదిహేడు అధ్యాయంలో చెప్పారు.
그런데 예수님의 새 이름도 알지 못하면서 예수님 안다고 말할 수 있겠습니까?
ఆయన యొక్క క్రొత్తపేరు కూడా తెలియకుండా వారు యేసును విశ్వసిస్తున్నారని ఎవరు చెప్పగలరు?
온전히 아셔야만 하나님께서 약속하신 침례로 말미암아 우리의 지난 그 죄와 허물들을 속죄함을 받을 수 있고 씻어버릴 수가 있고 하나님께 이제 첫걸음을 뗄 수 있는 여러분과 제가 될 수 있을 것입니다.
మనం ఆయన క్రొత్త పేరును ఎరిగినప్పుడు మాత్రమే దేవుని చేత వాగ్దానం చేయబడిన బాప్తిస్మము ద్వారా మన గత పాపాలు మరియు అతిక్రమాలన్నిటికీ క్షమాపణ పొంది శుద్ధి చేయబడి దేవుని వైపు మొదటి అడుగు వేయగలము. రండి మనం కలిసి యెషయా నలభై మూడవ అధ్యాయం పదవ వచనం చూద్దాం.
이사야서 사십삼 장 십 절의 말씀 함께 보겠습니다.
నలభై మూడవ అధ్యాయం పదవ వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నారు, మీరు మనం ఎవరి సాక్షులము?
사십삼 장 십 절의 말씀 보시면 나 여호와가 말하노라 너희는 누구의 증인인 믿음을 나의 증인 나의 종으로 택함을 입었나니 라고 했습니다.
మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు.
그럼 여기서 나는 누구를 뜻하지요?
అయితే ఇక్కడ నా ఎవరిని సూచిస్తుంది? యెహోవా దేవుడు నేను ఏర్పరచుకునిన నా సేవకుడును నాకు సాక్షులు అని సెలవిచ్చారు.
나 여호와가 말하노라 하시고 여기에 말씀하시기를 너희는 나의 증인 나의 종으로 택함을 입었다. 그럼 성부 시대 때 모든 하나님을 믿었던 사람들은 여호와를 증언하는 여호와의 증인이 되어야 됩니다.
కావున తండ్రి యుగంలో దేవుణ్ణి విశ్వసించిన వారందరూ యెహోవాకు సాక్ష్యమిస్తూ యెహోవా యొక్క సాక్షులుగా ఉండవలెను.
하나님의 그 구원의 역사에서 초반부가 있고 중반부가 있고 후반부가 있다면 초반부가 성부 시대입니다.
మనం దేవుని యొక్క రక్షణ కార్యమును ఆది, మధ్యము మరియు అంతము అని విభజించినట్లయితే, ఆది అనగా తండ్రి యొక్క యుగము, మధ్యకాలము కుమారుని యొక్క యుగము మరియు చివరి భాగము అంతము పరిశుద్ధాత్మ యొక్క యుగము.
중반부가 성자 시대입니다. 마지막 후반부 끝부분이 성령의 시대입니다.
రెండు అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఆరవ వచనం చూద్దాం.
사도행전 일 장 육 절의 말씀 보시면 저희가 모였을 때 예수께 묻자가 가로되 주께서 이스라엘 나라를 회복하심이 이때이니까 하니 가라사대 때와 기한은 아버지께서 자기의 권한에 두셨으니 너희 알 바가 아니요 오직 성령이 너희에게 임하시면 너희가 권능을 받고 예루살렘과 온 유대 사마리아와 땅끝까지 이르러 누구의 증인이 된다고 했습니까?
కాబట్టి వారు కూడివచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలిసికొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకును ఎవరి సాక్షులు? నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను.
내 증인이. 아, 이사야 사십삼 장 십 절에는 여호와의 증인이 되라 이렇게 말씀을 하셨는데 여기 사도행전 일 장에는 보니까 예수님께서 또 누구의 증인이 되라고요?
యెషయా నలభై మూడవ అధ్యాయం పదవ వచనం మనకు దేవుడైన యెహోవా యొక్క సాక్షులుగా ఉండవలెనని బోధిస్తున్నది. కాని ఇక్కడ అపొస్తలుల కార్యములు ఒకటిలో మనం ఎవరి సాక్షులుగా ఉండవలెను? యేసు నాకు సాక్షులుగా ఉండుడి అని చెప్పారు, అనగా యేసు యొక్క సాక్షులు.
나의 증인이 되라. 예수의 증인이 되라. 이렇게 알려주고 있어요. 시대의 구분이 없다라고 한다면 성경은 모순적인 그런 내용이 너무 많은 것처럼 느끼실 수밖에 없습니다.
యుగాల మధ్య తేడా లేనట్లయితే పరిశుద్ధ గ్రంథము వైరుధ్యాలతో నిండియున్నట్లు కనపడుతుంది.
그래서 성부시대, 성자시대, 성령의 시대가 있다는 것을 우리가 분명히 깨닫고 이해하고 성경을 보아야 성경이 하나도 모순됨이 없이 다 너그럽게 하나님께서 연결을 해놓으셨구나 하는 사실을 확인할 수 있는 것입니다.
కావున మూడు యుగాలు ఉన్నాయని మనం స్పష్టంగా గ్రహించి గుర్తించవలెను. తండ్రి యొక్క యుగము, కుమారుని యొక్క యుగము మరియు పరిశుద్ధాత్మ యొక్క యుగము. అప్పుడు పరిశుద్ధ గ్రంథము ఏమాత్రం విరుద్ధంగా లేదని మనం నిర్ధారించుకోవచ్చు. కానీ దేవుడు దయతో వాటన్నింటినీ అనుసంధానించారు.